Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. Thirty days thirty tiffins challenge day six. ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను గోధుమ రవ్వ semya Upma. ముందుగా గోధుమ రవ్వని సేమ్యాని నెయ్యిలో కొంచెం దూరగా వేయించుకుందామండి. వేయించుకొని పక్కన తీసి పెట్టుకుందాము. ఈ ఉప్మాకి కావాల్సిన పదార్థాలు గోధుమ రవ్వ. మీరు ఓన్లీ గోధుమ రవ్వ అయినా ప్రిపేర్ చేయొచ్చు. నాకు కొంచెం కిడ్స్కి అలా ఇష్టపడరని కొంచెం సేమ్యా యాడ్ చేశాను. త్రీ ఫోర్త్ గోధుమ రవ్వ అండ్ వన్ ఫోర్త్ సేమ్యా యాడ్ చేశాను. And onions and green chillies, curry leaves and ginger and tomato slices. నాకు ఆనియన్స్ అండ్ టమాటో పొడవుగా ఉంటేనే నచ్చుతుందండి. సో అలా కట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అండ్ మన క్రంచీ క్రంచీగా తగలటానికి క్యాషు అండ్ పీనట్స్ వేసి ఫ్రై చేశాను. తర్వాత పోపు దినుసులు and onions and tomato, curry leaves ఇవన్నీ వేసి మంచిగా సాల్ట్ వేసి మంచిగా ఫ్రై అయ్యాక అండ్ వన్ కప్ గోధుమ రవ్వ అండ్ సేమియా మిక్చర్కి two and half cup water పోసానండి. సో మీరు కూడా అదే కొలతతో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉంచాక ఇట్లా delicious and upma juicy juicy చాలా బాగుంటుందండి. ఆరిపోయాకైతే అండ్ చేతికి అంటుకోదు, పొడి పొడిగా చాలా డ్రైగా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇంకా దీన్ని బౌల్లో సర్వ్ చేసేస్తున్నాను. చూడండి ఎంత ఎమ్మీ అనిపిస్తుందో చూడడానికి. నాకైతే చాలా ఫేవరెట్ అండి. డైట్లో ఉన్న వాళ్ళైతే ఇది చాలా హెల్దీ ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మీకు నీరసంగా ఏమనిపించదు, వెయిట్ లాస్ వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. సో ఇది మన డే సిక్స్ రెసిపీ అండి. సో దీంతో పాటు నేను ఈరోజు మార్నింగ్ కొంచెం రైస్ ఉండిపోయిందండి. సో ఆ రైస్తో నేను టూ లెమన్ స్క్వీజ్ చేసి ఇట్లాగా పోపు వేసి పులిహోర కలిపేశానండి. ఈ పులిహోర పోపు కోసం నార్మల్గా అందరూ వేసినట్టే పల్లీలు, శనగలు, మినప్పప్పు, ఆవాలు, ఎల్లో టర్మరిక్ పౌడర్ అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మరసం వేసానండి. తర్వాత దీన్ని రాత్రి మిగిలిన రైస్లో కలిపేసి ఎమ్మీ ఎమ్మీ లెమన్ రైస్ కూడా మా breakfast లో భాగమైపోయింది ఈరోజు. Thank you very much for your support అండి. Thank you.